నేను నెల్లూరు గోపాల్ సార్ క్లినిక్ లో ప్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము సంతానం లేని వాళ్ళకి పద్ధతి ద్వారా ఈసీ పద్ధతి ద్వారా పిల్లల్ని కనే అవకాశాలు చాలా ఉంటాయి చాలా మంది పదేళ్ళు ఇరవై ఏళ్ళు లేకపోతే పద్నాలుగు ఏళ్ళు అట్లా పిల్లలు లేకుండా ఉండి వదిలేస్తుంటారు ఇంకా కలగరలే అనేసి అలా కాకుండా దీనికి అప్గ్రేడెడ్ మెథడ్స్ ఐవిఎఫ్ మెథడ్స్ ద్వారా సంతాన్ని పొందే అవకాశం ఉంది పెళ్ళైన తర్వాత పిల్లలు ఒక సంవత్సరం లోపల కలగాలి అలా కలగకుండా ఉంటే తప్పకుండా ట్రీట్మెంట్ రండి పిల్లలు కలుగుతారు ఈ అవకాశాన్ని ఇక్కడ ఫ్రీ క్యాంప్ జరుగుతుంది వాళ్ళ ఈ అవకాశాన్ని అందరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల ప్రజానికాన్ని అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే ఈ కార్యక్రమాన్ని ఇచ్చ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసినటువంటి గోపాల్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే నెల్లూరు నుంచి విజయవాడ నుంచి వచ్చినటువంటి డాక్టర్స్కి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు ఇప్పుడు మనము జనరల్గా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకున్నటువంటి ఎక్కడికి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఫ్యాక్టరీస్ ఉన్నాయి అలాగే ఈ ఫ్యాక్టరీస్ వల్ల వచ్చేటువంటి కలుషితమైనటువంటి వాటర్ వల్ల కావచ్చు వాతావరణం వల్ల కావచ్చు మనం చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పర్యావరణం కలుషితం కావచ్చు దీనివల్ల మానవుల్లో సంతానోత్పత్తి అనేది తగ్గుతూ వస్తూ ఉంది గ్రాజ్యువల్గా ఇంకొకటి ఏంటంటే మనకు ఉన్నటువంటి రెగ్యులర్ స్ట్రెస్ వల్ల కూడా కావచ్చు అలాగే ఈ రకమైనటువంటి కారణాల ద్వారాగా సంతానం అనేది డిలే అవుతూ ఉంది ఈ డిలే అవడానికి కొంతమంది ఏం చేస్తారంటే ఆ భగవంతుడు మనకి ఇవ్వలేదు అనేటువంటి దాంతో అలా అనుకుంటా వైరాగ్యంతో మాట్లాడుతూ ఉంటారు అది కరెక్ట్ కాదు డాక్టర్ గారు చెప్పినట్టుగా వన్ ఇయర్లో కనుక సంతానం మనకి కలగకపోతే అంటే కనీసం ప్రెగ్నెన్సీ రాకపోతే ఇమీడియట్గా ఆ యొక్క దంపతులు డాక్టర్ గారిని కలిసినట్టయితే అసలు డిఫెక్ట్ ఏంది దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి డిఫెక్ట్ ఉంది దాన్ని రెక్టిఫై చేయడానికి చాలా ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది ఐవీఎఫ్ ద్వారాగానే మేడం గారు చెప్పినట్టుగా కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి అన్ని రకాలైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి సంతానం కలిగే విధంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది మార్గం సుగమం అవుతుందనమాట ఎంతో మంది పిల్లలు లేనిటువంటి దంపతులు చాలామంది వైద్యం చేసుకుని ఈ యొక్క విధానం ద్వారాగా ఐవీఎఫ్ విధానం ద్వారాగా చాలామంది సంతానం కలిగి వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు వాళ్ళ యొక్క చాలా మంది జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విధానం ద్వారా వెళ్ళినట్టయితే మీ అందరికి కూడా పిల్లలు సంతానం కలిగే అవకాశం అనేది నూటికి నూరు శాతం ఉంటుంది కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఎందుకు మీరు ప్రయత్నం చేయకూడదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉచిత శిబిరం అని ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ మీరు టెస్టులు కనుక జపించుకున్నట్టయితే వాటికి ఉన్నటువంటి పద ఆ పద్ధతులు ఏంటి ఏ విధంగా సంతానం కలగొచ్చు మీకున్నటువంటి డిఫెక్ట్ ఏంది అనే దాని మీద నిపుణులైనటువంటి డాక్టర్స్ విచ్చేశారు కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకో ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గోపాల్ గారికి అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రముఖ డాక్టర్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం కలుగు పోతే ఈ సొసైటీలో ఆ తల్లిని ఎన్నో రకాలైనటువంటి భావంతోని చూటీపోటీ మాటలతోని గుచ్చి గుచ్చి ఆ చుట్టుపక్కల వాళ్లే కాకుండా ఆ కోడలు అత్త కావచ్చు ఆ కుటుంబ సభ్యులు కావచ్చు ఆమెని నానా విధాలుగా రాసి రంపాన పెట్టమే కాకుండా ఆ కొడుక్కి రెండో పెళ్లి అంటే ఈమెకే ఏదో పిల్లలు గుట్టే అవకాశం లేదు అని రెండో పెళ్లికి ప్రోత్సహిస్తూ ఉంటారు నిండా హండ్రెడ్ పర్సెంట్ స్త్రీమూర్తిగా మారాలి అంటే ఖచ్చితంగా పిల్లలు ఉన్నటువంటి ఆ ఆ లేడీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఒక స్త్రీగా మనం పరిగణిస్తూ ఉంటాం కాబట్టి ఈ రకమైనటువంటి చుట్టుపక్కల ఎన్నో అవమానాలు పొందుతూ ఆ స్త్రీ బయటికి తలెత్తుకోలేక ఇంకా బయట పోతా ఉంటే ఈ మా గొడ్రాలు ఎదురొచ్చింది ఈమె ఎదురొస్తే పనులు కావని చెప్పేసి చుట్టుపక్కల పక్క నుంచి వెళ్ళిపోయేటువంటి సమాజం ఇది ఈ సమాజం ఈ రకమైనటువంటి ఎందుకు కలగలేదు అనేటువంటి సానుభూతి కంటే కూడా వారిని కాకులు పొడిచినట్టుగా రకరకాల మాటలతో వాళ్ళని హింసించి అవసరం వస్తే కొంతమంది ఈ మాటలు తట్టుకోలేక సూసైడ్ కూడా చేసుకుంటున్నటువంటి సంఘటనలు మేము చూస్తా ఉన్నాం మా కేసులు వస్తా ఉన్నాయి కాబట్టి అటువంటి తల్లులందరూ కూడా అటువంటి ఆడవాళ్ళు ఎవరైతే సంతానం లేనటువంటి ఆ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ దంపతులు వచ్చి ఇటువంటి మంచి అవకాశాన్ని వినియోగించుకుని సంతానం పొందవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తలచిస్తున్నారు సెంటర్ గోపాల్ గారి హాస్పిటల్ లో ఏర్పాటు చేసినటువంటి ఉచిత వార్చు వాళ్ళ క్యాంపు ప్రధానం అయ్యు ఇప్పటిదాకా లేదు ఎక్కడ కూడా ఇక్కడ అయితే ఇప్పుడు మన సీఏ గారు చెప్పినట్టుగా ఇక్కడ ముఖ్యంగా సంతాన లేమితో బాధపడే వాళ్ళు ఎవరన్నా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఐడియా ఫార్కెట్లో క్యాంప్ లేవిని ఉపయోగించుకుంటే సంతాన సాఫల్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము చేసినటువంటి డాక్టర్స్ కానివ్వండి సిఏ గారు కానివ్వండి విజయలక్ష్మి కానివ్వండి అందరం కూడా ఈ యొక్క క్యాప్ మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి ఆ మంచి ఆలోచన చేసిన గోపాల్ గారికి నేను విచ్చేసిన డాక్టర్లకి మీడియా మిత్రులకి అధికారులందరికీ నమస్కారం చాలా మంచి ఆలోచన గోపాల్ గారు డాక్టర్ గోపాల్ గారు ఒక మంచి ఆలోచన చేశారంటే ప్రజలకి ఎంతో ఉపయోగపడి వారికి ప్రయోజనకరంగా ఉండే ఆలోచనలు చేస్తున్నారు అలాంటిది ఇది కూడా ఐవీఎఫ్ అనేది వెంకటగిరిలో ఇప్పటిదాకా ఎవరు ఆలోచించి పెట్టి ఉండరు డాక్టర్ గారు ఆలోచనకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఐవీఎఫ్ అనేది చాలా మంచి ప్రోగ్రాము ఎందుకంటే చాలామంది పిల్లలైతే చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి అలాంటి వారికి ఒక సుగమమైన మార్గాన్ని చూపించారు సారు ఆ మార్గంలో ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వారి పిల్లలు లేని వారందరూ ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళతోటి మరియు మేడం వాళ్ళతోటి కాంటాక్ట్ అయ్యి వారి సంతాలను ఆఫల్యం కోసం ఉపయోగించుకుంటారని ఈ కార్యక్రమం దగ్గర చేస్తారని కోరుకుంటూ సెలవు చేసుకున్నారు